మాజీ ఐపీఎస్ ఆఫీసర్, అడిషనల్ డీజీపీ, అలాగే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో మేడిగడ్డ బ్యారేజ్ బాంబుతో పేల్చి డ్యామేజ్ చేసిన విషయంపై డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
మాజీ ఐపీఎస్ ఆఫీసర్, అడిషనల్ డీజీపీ, అలాగే ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో మేడిగడ్డ బ్యారేజ్ బాంబుతో పేల్చి డ్యామేజ్ చేసిన విషయంపై డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహిస్తే, దేశానికి సేవ చేసి పోలీస్ శాఖలో అత్యున్నత పురస్కారాన్ని రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్న ఆఫీసర్ని ఒక వర్గానికి పరిమితం చేస్తూ రాజ్యం వ్యతిరేక పదజాలం వాడుతూ దళిత నాయకుడని ఆంధ్రజ్యోతి యాజమాన్యం అవమానపరచడాన్ని నల్గొండ స్వేరోస్ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆంధ్రజ్యోతి పత్రిక బహిష్కరణ మరియు దహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ స్వేరో, మాజీ జిల్లా అధ్యక్షులు బొజ్జా పాండు, భీమ్ ఆర్మీ జిల్లా చీఫ్ పెరుమల్ల వేణు, సిహెచ్ రాజశేఖర్, రాంబాబు, ఎల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీడియాను, అబద్ధపు మీడియాను, బహుజన వాదులపైన కుట్ర పన్నుతున్న మీడియాను బహిష్కరిస్తాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి news ను వ్యతిరేకిస్తున్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు చేసిన ఆరోపణలను వ్యతిరేకిస్తున్నాం. ఆరోపణలు చేసిన ఆంధ్రజ్యోతి పత్రికను
ABN down down.
ABN down down. ABN down down. ABN down down.
తగలబెట్టలే కానీ.
ABN down down. ABN down down. ABN down down. బహిష్కరించాలి ఆంధ్రజ్యోతి దినపత్రికను వెంటనే. బహిష్కరించాలి, బహిష్కరించాలి. బహిష్కరించాలి ఆంధ్రజ్యోతి దినపత్రికను వెంటనే. బహిష్కరించాలి, బహిష్కరించాలి. ABN down down. ABN down down. ABN down down. Andhra Jyothi దినపత్రికను వెంటనే. ఆంధ్రజ్యోతి దినపత్రికను వెంటనే. ఆంధ్రజ్యోతి యాజమాన్యం క్షమాపణ చెప్పాలి ఆర్ఎస్పీకి వెంటనే. ఆంధ్రజ్యోతి
కానీ వాటి యాజమాన్యం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఒక దళిత నేతగా అభివర్ణించడం, చిత్రించడం ఇది రాజ్యాంగబద్ధంగా విరుద్ధమైన చర్య. అలాగే సుప్రీంకోర్టు కూడా ఈ దళిత అనే పదాన్ని వాడకూడదు అని హెచ్చరించింది. దీన్ని మీరు సుమోటోగా తీసుకొని మేము కూడా ఇలాంటి పదజాలం వాడుతూ ఒక బహుజన వర్గాలకు సంబంధించిన నేతలను అట్టడుగున ఉంచే విధంగా వాళ్ళను రాజకీయ పరంగా ఎదగకుండా వాళ్ళకొక నేమ్, ఒక పేరును పెట్టేసి వాళ్ళను రాజకీయాలకు కానీ అలా రాజకీయంగా వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడానికి ముఖ్య కారణమని మేము భావిస్తున్నాం. ఇక పైన ఈ ఆంధ్ర పెత్తందారి మీడియా వ్యవస్థను మేము పూర్తిగా బహిష్కరిస్తున్నాం. ఇకపైన కూడా ఇలాంటి చర్యలకు పాల్పడి మా నేతలను కానీ కించపరుస్తూ వాళ్ళ హోదాలను తగ్గించే విధంగా ఆంధ్ర ఒక స్క్రిప్టెడ్ అండ్ పెయిడ్ బ్యాచ్ లాగా మీరు వ్యవహరించడం, మా నేతలను అడుగడుగున వాళ్ళని హింసకు గురి చేయడం, వాళ్ళను ఇదేమంటారు వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నది.
వారధిగా ఉండాల్సిన మీడియా అరే ఒక క్యాస్టిజాన్ని ప్రేరేపిస్తుంది అంటే ఇది ఎక్కడ ఒక పెయిడ్ బ్యాచ్గా వ్యవహరిస్తుంది. కాబట్టి దయచేసి మా సాధారణ ప్రజలు కూడా, బహుజన సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా వెంటనే ఏబిఎన్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకొని తగిన బుద్ధి చెప్పి వేమూరి రాధాకృష్ణ అంటోని ఎక్కడ కలిసినా కానీ తరిమి కొట్టే విధంగా ప్రవర్తించాలని కోరుతున్నాను. కాబట్టి ఇకనైనా ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఏ మీడియా అయినా చూసుకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం.
ఆర్ఎస్ ప్రవీణ్ గారు ప్రెస్ మీట్ పెడితే ఒక దళిత నేతని ఐబిఎన్ ఛానల్ వేమూరి రాధాకృష్ణ గారు చెప్పడం ఎంతవరకు ఈ దుర్మార్గం ఒకసారి ప్రజలు ఆలోచిస్తూనే ఉన్నారు. కాకపోతే ఒక అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా తను కష్టపడి చదువుకొని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ప్రాణాన్ని పలంగా పెట్టి దేశానికి సేవ చేసి నేను ప్రజలకి ఏం చేయలేకపోతున్నా, నేను మీద ఏది ఎక్కడ ఏం చేయలేక ఈ అధికారం అడ్డు వస్తుందనే ఆలోచనతోని ఆయన చేస్తున్న ఐపీఎస్ మానేసి రాజీనామా చేసి రాజకీయంలోకి వచ్చి ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటే ఇలాంటి అపనిందలు దళిత అనే పదం ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది వాడచ్చు. అదే రెడ్డినో ఈ కాపునో కమ్మనో, నువ్వు కమ్మ అనే కులాన్ని అడ్డు పెట్టుకుని నీలాగా పైకి వచ్చాడు అనుకుంటున్నావు ప్రవీణ్ సారు? కనీసం నువ్వు కులాన్ని నువ్వు ఎన్నో స్కాములు చేసి పైకొచ్చావు, అది మాకు తెలియదా? ప్రజలు గమనిస్తలేరా? ఇక నుంచి ఇలాంటి
బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఎంతోమంది మేధావులను, నాయకులను కూడా ఒకే వర్గానికి పరిమితం చేసి కుల వివక్షత ఎప్పటి నుంచో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వారు ఈ telangana లో ఆంధ్ర పెత్తందారుల వ్యవస్థలో మరి ఈ విధంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. మరి దీన్ని తీవ్రంగా స్వేరోస్ ఆధ్వర్యంలో మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా మళ్ళా పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఈ రోజు నుంచి ఈ యొక్క సామాజిక వర్గం అంతా కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రికను, ఎలక్ట్రానిక్ మీడియాను బహిష్కరిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి మళ్ళీ ఎప్పుడైనా జరిగినట్టయితే ఇంకా తీవ్రమైన పరిణామాన్ని ఎదుర్కోవాల్సిందిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఎన్నో శాఖలలో ఎంతో ఉన్నతమైన ఆఫీసర్ హోదాలో పనిచేసినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి.